Hi friends, good afternoon అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. నన్ను కొంతమంది రిక్వెస్ట్గా అడిగారు, saavan అంటే ఏంటి అక్క, అసలు saavan అంటే ఏం జరుపుకో ఏం చేస్తారు, ఏంటి పూజ, ఏంటి ఆ విధానం ఏంటి చెప్పండి అనేసి అన్నారు. అసలు saavan అంటే ఏంటి అని మెయిన్గా చాలామంది అడిగారు. సో దాని గురించి నేను ఈరోజు వ్లాగ్ చేయడం జరిగింది. పూర్తిగా వినండి, తెలుసుకోండి. ఈ మాసంలో, ఈ saavan మాసంలో మనము వినడం, శివుని గురించి వినడం, తెలుసుకోవడం చాలా ముఖ్యము, చాలా మంచిది కూడా అని. ఓకేనా? సో let's started vlog మనది. saavan అంటే ఏంటి అంటే హిందూ ధర్మం ప్రకారము శ్రావణం లేదా saavan అని పిలుస్తారనమాట. ఈ శ్రావణ మాసాన్ని అనేది మహాశివునికి సమర్పితమైనది. అంటే ఈ నెల మొత్తము మహాశివునికి సమర్పితమైనది అనమాట. ఈ నెల మొత్తము మహాశివునికి, మహాశివుని పేరునే ఉంటుంది ఈ నెల అంతా. సో మహాశివుని అనుగ్రహం పొందటానికి ఉత్తమమైన మాసం కూడా ఇదే. భక్తి శ్రద్ధలతో ఈ మాసంలో శివునికి పూజ పూజిస్తే అన్ని విపత్తులు, దుఃఖాలు తొలగిపోతాయి అన్నమాట. శివభక్తులు saavan మాసంలో కావడి తీసుకొని శివ దర్శన తీసుకొని శివ దర్శనం చేసుకుంటారు. ఓకేనా? ఇది ఈ నెల రోజులు నడుస్తుంది. ఈ కావడి తీసుకొని శివభక్తులు అనేది ఈ నెల మొత్తం వస్తూనే ఉంటారు కావడి పట్టుకొని. ఇక్కడ నేను ఏ రోజన్నా నేను మీకు వీడియో చూపిస్తాను, ఓకేనా? అంటే ఏడో ఏ రోజన్నా నేను షూట్ చేసి చూపిస్తాను. కావడి పట్టుకొని ప్రతి ఈ నెల మొత్తం ఇదే జరుగుతుంది. సో శివ పురాణం ప్రకారం ఈ మాసంలో శివపార్వతులు భూలోకంలో నివాసులుగా ఉంటారు. అర్థమైందా ఏమన్నాను? శివ శివ పురాణం ప్రకారం శివులు శివ పార్వతులు ఇద్దరు కూడా ఈ మాసంలో భూలోకంలోనే ఉంటారు ఈ నెల రోజులు కూడా అని. మీకు తెలుసా saavan మాసంలో శివ పూజనే ఎందుకు చేస్తారు? అది ఇంకా ఈ మాసం శివునికి ఇంత ప్రీతికరమైనది ఏమి, ఎందుకు? ఈ వీడియోలో దీని గురించి చర్చించుకుందాం పూర్తిగా. సో దీని గురించి చెప్పే ముందు నా ఛానల్ని ఫాలో చేసి, అంటే సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, ఈ వీడియోకి ఒక లైక్ చేసి, కామెంట్ పెట్టి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, అందరికీ, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు saavan అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారు నార్త్ సైడ్ అని. So let's started. పురాణాల ప్రకారం సముద్ర మర్దనం తెలుసు కదా, ఈ మాసంలోనే జరిగింది.
విషం రాక్షసులను దేవతలు పోడా పోరాడారు కదా అమృతం కోసం. అప్పుడు అలా చిలికి చిలికినది సముద్ర మథనం అంటారు కదా, అది జరిగింది ఈ మాసంలోనే. అప్పుడు ఆ మాసంలో అప్పుడు అది జరిగినప్పుడు ఆలాహలం బయటకు వచ్చింది. ఆ హాలాహలాన్ని తట్టుకోలేక ఇటు రాక్షసులు అటు దేవతలు జనాలు అందరూ కూడా ఆహాహాకారాలు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. చేశారు, బాగా చేశారు. అది శివుని శివుని వరకు వినిపించింది. ఆ ధ్వనులు అనేది శివుని వరకు వెళ్ళి శివుడు ఏమైంది అనేసి త్వరగా వచ్చి చూసేటప్పటికి అక్కడ ఆ ఆలాహలం అనేది ఉద్భవించింది, పుట్టింది. సో అప్పుడు శివుడు ఇదంతా ఈ జగత్తుని కాపాడటం కోసము, అందరినీ కాపాడటం కోసం ఆ విషాన్ని త్వర త్వరగా తీసుకొని శివుడు సేవించడం జరిగింది. ఆ సేవించినప్పుడు శివుడు ఎంత తెల్లగా ఉంటాడో అంట తెలుసా మీ అందరికీ, పాలమీగడ కన్నా తెల్లగా ఉంటాడంట శివుడు. అలాంటి శివుడి కంఠంలోకి ఈ ఆలాహలం వెళ్ళినప్పుడు నీల నీలంగా మారిపోయింది. ఈ ప్లేస్ మొత్తం నీలంగా అయిపోయింది. సో అలా అయిపోయినప్పుడు అది చాలా మండుతూ ఉండేదన్నమాట, మండుతుంది. ఈ మామూలుగా అది ఉద్భవించినప్పుడే జనాలందరూ తట్టుకోలేకపోయారు, దేవతలు రాక్షసులు అందరూ తట్టుకోలేకపోయారు. అలాంటిది శివుడు కంఠంలోకి తీసుకున్నాడు అంటే ఎంత అది ఇంకా ఎంత ఇదిగా ఉండుంటుంది, ఎంత డేంజర్గా ఉండుంటుంది. సో దానికి తట్టుకోలేక శివుడు కూడా తట్టుకోలేక ఉంటే దేవతలందరూ కలిసి జలాన్ని అంటే నీటిని శివునికి అర్పిస్తారు, శివుని మీద అభిషేకం చేస్తారు. చేసినప్పుడు చల్లబడతాడనమాట, అంటే తగ్గుతుందనమాట. అప్పుడు శివ పార్వతీదేవి ఇదంతా ఈ శివుడు పడే బాధన ఆవేదన అంతా చూసి పార్వతీదేవి తను తనకి కూడా శక్తులు ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా. సో సో పార్వతీదేవి ఏం చేసిందంటే ఆ గరళాన్ని అంటే ఆ విషాన్ని కంఠం నుంచి కిందికి వెళ్ళనివ్వకుండా పైకి వెళ్ళనివ్వకుండా ఆ కంఠం దగ్గరే ఆపేసింది తన శక్తులతోటి. సో ఇదన్నమాట ఈ ఆ స్టోరీ. సో ఇలాగ ఆపేసినందుకు ఈ శివునికి అప్పటి నుంచి మనకి ఈ శివుణ్ణి మనం నీలకంఠుడు అని పిలుస్తాము, అర్థమైందా? ఆ తర్వాత ఈ శివరాత్రి శివరాత్రి అంటున్నా సారీ, ఈ మాసంలోనే పార్వతీదేవి నే ఏంటంటే పార్వతీదేవి నాకు జన్మ జన్మలకి ఎన్ని జన్మలు నేను పుడితే అన్ని జన్మలకు నాకు శివుడే భర్తగా రావాలి అనేసి కఠోరమైన దీక్ష, కఠోరమైన తపస్సు, కఠోరంగా చాలా కఠినమైన తపస్సు చేసి ఆ వరాన్ని పొందుతుందన్నమాట. ఆ పొందిన వరాన్ని వరమే హిమా హిమాలయుడు అనేసి హిమా హిమా హిమాలయానికి పార్వతీదేవి పుడుతుందన్నమాట. సో పుడుతుంది. అందుకే శివుడు హిమాలయానికి అంటే అత్తగారింటికి కూడా వెళ్ళిన రోజు ఇదే రోజు. అంటే ఈ ఈ మాసంలోనే అత్తగారింటికి కూడా వెళ్ళాడు. ఆ అత్తగారు వాళ్ళు కూడా ఈ మాసంలో శివుని వచ్చినప్పుడు చాలా ఎంత మంచిగా స్వాగతించారంటే బాజా భజంత్రీలతోటి చాలా ఇదిగా చాలా బాగా ఘనంగా స్వాగతించారనమాట. అలాగా జన్మ జన్మలకి ఇంకా వాళ్ళు భార్యాభర్తలుగా ఇప్పటికి మనకి తెలుసు కదా. సో ఈ మాసంలోనే వాళ్ళు భూలోకానికి కూడా వచ్చారు. ఇదే మాసం ఇంకా ఏంటి స్పెషల్ అంటే విష్ణుమూర్తి తెలుసు కదా. ఇప్పుడు నాలుగు కాలాలు అంటాము, నాలుగు కాలాలు మూడు కాలాలు అలాగ ఉంటాయి. ఈ కాలాల్లో ఒక్కొక్క దే ఒక్కొక్క దేవుడు అంటే నలుగురు బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటారు కదా, ముగ్గురు దేవుళ్ళు మూడు కాలాలు ప్ర మూడు కాలాలు మూడు కాలాలని వీళ్ళు పాలి పాలిస్తారు. బ్రహ్మదొక కాలము, విష్ణుమూర్తిదొక కాలం, శివునిదొక కాలం. సో విష్ణుమూర్తి కాలం అయిపోయిన తర్వాత అంటే పరిపాలనా కాలం అయిపోయిన తర్వాత విష్ణుమూర్తి ఘోర ని అంటే ధ్యాన నిద్రలోకి వెళ్ళిపోతారు. అంటే చాలా నిద్రావస్థలోకి వెళ్ళిపోతారనమాట. ఈ టైంలో శివుడు మన శివయ్య భూలోకాన్ని అన్ని లోకాలని కాపాడటానికి వస్తారనమాట. అంటే తన డ్యూటీ స్టార్ట్ అయిందనమాట ఈ కాలంలోనే. సో అందుకే శివుడిని కూడా ఈ కాలంలో ముల్లోక దేవుళ్ళు ముగ్గురు దేవుళ్ళకి అంటే త్రిమూర్తులకి ఉండే శక్తి శివునికి ఆ టై ఈ టైంలో వస్తుంది. అందుకే మన అందరం కూడా సావన్లో పూజ చేస్తే మీకు తోచినట్టుగా మీరు పూజ చెయ్యండి ఇంట్లో చక్కగా, తప్పక శివుడు అనుగ్రహిస్తాడు అనేసి పురాణాల్లో ఉందన్నమాట. ఈ పూజ ఎలా చేయాలి ఏంటి అంటే మీరు ఇంట్లో మట్టితో చేసిన శివలింగానికైనా కానీ, మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా రాతితో చేసిన శివలింగాలకు కానీ స్ఫటికలింగాలకు కానీ పంచామృతాలు అంటే తెలుసు కదా, వాటితోటి మీరు గనక అభిషేకం చేసినట్లయితే కంపల్సరీ ప్రతిరోజు ఈ మాసం మొత్తం మారేడు మారేడు ఆకులు అంటారు కదా, మారేడు ఆకులు, మా బిల్వపత్రము అంటారు, వెలగపండు వెలగపండ ఏదో ఒక వెలగకాయ ఏదో తెలియదు సరిగ్గా, అదొకటి. ఇంకా ఏవో ఉంటాయి మంచి పుష్పాలతోటి చక్కగా ఎర్రగా ఉండే పుష్పాలతోటి చక్కగా పూజ చేస్తే మీకు అందరికీ తెలిసిందే పూజా విధానము. పూజ చేశారనుకోండి కంపల్సరీ ఆ శివుని అనుగ్రహం అనేది మనకి ఉంటుంది. సో ఇదనమాట స్టోరీ. ఇంకా ఉంది, హిమాలయ రాజుకి జన్మిస్తుందన్నమాట పార్వతీదేవి. ఓకే, ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే ఈ మాసంలో కంపల్సరీ మనకి సోమవారాలు ముఖ్యం అన్నమాట. నాలుగు సోమవారాలు ఉంటాయి. ఈ నాలుగు సోమవారాలు మనకు ముఖ్యం. ప్రతి సోమవారం సోమవారాలు చేసిన వాళ్ళు కంపల్సరీగా వ్రతం అనేది చేయాలి. అది కూడా ఉపవాసంతో వ్రతం చేస్తే చాలా మంచిది, అనుకున్నవి జరుగుతాయి అనేసి పురాణాల్లో ఉంది. సో ఇలా చేయటానికి అంటే ఆ వ్రతం ఆచరించటానికి, ఆ పూజ చేయటానికి, సోమవారం పూజ చేయడానికి జనాలు ఏం చేస్తారంటే, భక్తులు ఏం చేస్తారంటే గంగ స్నానం కానీ, మన ఇంట్లో బావి ఉంటే బావి బావి వాటర్ తోటి, బావి నీళ్ళతోటి కానీ, కుళాయి నీళ్ళతోటి, పంపు ఉంటుంది కదా బొంగరం పంపు, దాంతోటి కానీ స్నానం చేసి అదే అలాగే అలాగే ఆ మడి బట్టలతోటి, అంటే ఆ స్నానం చేసిన ఆ బట్టలతోటి మంచి బట్టలు వేసుకుంటారు కదా, ఇంకా వెళ్ళి అదే స్నా అదే బట్టలతోటి స్నానం చేసుకొని చక్కగా వెళ్ళి పూజ చేస్తారు. పూజ చేసి ఆ వ్రతంలో కూర్చొని వ్రతం ఆచరించి ఆ కథ విన్న, శివ శివ శివుని యొక్క కథ విన్న, శివపురాణం అంటారు కదా, శివపురాణం విన్నా, శివుని కథ విన్నా ఈ మాసంలో చాలా మంచిది అన్నమాట. సో అందుకే భక్తులందరూ కావడి కావడిలో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, వాళ్ళ ఇళ్ళల్లో నుంచి, లేదా వాళ్ళ ఇంటి వాళ్ళ ఊర్లో ఉన్న గంగాజలం కానీ కావడిలో కట్టుకొని శివ ఈ మా బైద్యనాథ్ అంటే మేముంటున్న ప్లేస్లో దేవఘర్ అనేసి, జార్ఖండ్లోని దేవఘర్ అనేసి మేముంటున్న ఏరియాలో బైద్యనాథ్ ధామ్ టెంపుల్ ఫేమస్ అన్నమాట. దీనికి లక్షలాది మంది, పది లక్షల మందికి పైగా వస్తారు జనాలు. ఈరోజు కూడా నేను బయటికి వెళ్ళాను, ఇలా జనాలు వెళ్తూనే ఉన్నారు, ఆటోలు నడ నడుస్తూ వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. దానికోసం ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకుంటారు, ఆరెంజ్వి. సో కావిడి పట్టుకొని వెళ్తున్నారు, నేను చూశాను. కానీ వీడియో నేను తర్వాత వీడియో షూట్ చేస్తాను వాళ్ళది, షూట్ షూట్ చేసి నేను గుడికి వెళ్ళినప్పుడు అవన్నీ షూట్ చేసి నేను మీకు చూపిస్తాను. సో ఇలాగా ఆ కావడిలోని వాటర్ తీసుకొని వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళి శివునికి జలంతో అర్చన చేసుకొని పూజ చేసుకొని తిరిగి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇది కంపల్సరీ ఈ మాసంలో చేసేవాళ్ళు శివుని కథ కంపల్సరీ వినండి, శివుని కథ కంపల్సరీ వినండి, శివార్చన చెయ్యండి. మీ అందరికీ మంచి జరగాలి అంటే కంపల్సరీ చేసుకోండి, ఓకేనా? Thank you so much. ఇది ఈరోజు నా వ్లాగ్. కొంచెం లెంత్ అయ్యింది, ఏమనుకోవద్దు, కానీ మంచి ఇన్ఫర్మేషనే చెప్పాను. నాకు తెలిసింది నేను రాసుకొని వీడియోలో చూసి వీడియోలో విని చూసి మొత్తం స్టోరీ అంతా నేను ఇలాగ రాసుకొని మీకు స్టోరీ చెప్పడం అయితే జరిగింది శివుని గురించి. ఓకేనా? saavan గురించి చెప్పడం జరిగింది. So thank you so much. నా ఈ చ నా ఈ చిన్ని వ్లాగ్ని చూసి ఆదరిస్తారని, అలాగే మన్ ఇంకా చాలామందికి షేర్ చేస్తారని, లైక్స్ చేస్తారని, కామెంట్స్ చేస్తారని, ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఇంకా మీకు నెక్స్ట్ వీడియో ఏం కావాలో కూడా చెప్పండి, నేను చేస్తాను, తెలుసుకొని చేస్తాను. ఇక్కడ ఎటువంటి నాకు తెలియంది కూడా నేను తెలుసుకొని వీడియోస్ ద్వారానో ఎవరి ద్వారానో తెలుసుకొని నేను కంపల్సరీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you so much for watching my video. Bye all, love you all.